ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు: దంపుడు బియ్యం పిండి, శనగపప్పు, ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఉండాలి, నువ్వులు కూడా ఎక్కువగా ఉండాలి, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, పల్లీలు వేయించినవి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఈ పిండి వేసుకొని అందులో నువ్వులు, శనగపప్పు, మనం ఆ పిండికి క్వాంటిటీ తగ్గట్టుగా తీసుకోవాలి. జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, పల్లీలు, ఉల్లిపాయ ముక్కలు, ఇంకా కరివేపాకు, కొత్తిమీర, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ మిర్చి పౌడర్ అండి. ఇంకా మనకు స్పైసీగా కావాలంటే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. తర్వాత దీన్ని మిక్స్ చేసి ఇలా ముద్దలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని, పొడిగా ఉండాలండి బౌల్, దానికి ఆయిల్ అప్లై చేసి ఆయిల్ ముద్దలా చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఈ బౌల్కి ఇట్లా అప్లై చేయాలి. స్లో ఫ్లేమ్లో పెట్టాలండి, ఎందుకంటే మాడిపోతుంది. ఇది పిల్లలు ఎంతగానో ఇష్టపడతారండి. బియ్యం మన దంపుడు బియ్యంతో రైస్ తినలేరు కాబట్టి ఈ విధంగా చేసామనుకోండి ఇష్టంగా తింటారు. ఇలా హోల్స్ కూడా చేయాలి. ఇక చూపిస్తున్నాను చూడండి. ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి. మూత పెట్టేసుకున్న తర్వాత ఒక 15 మినిట్స్లో మనకు రెడీ అయిపోతుందండి. ఇలా ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది స్వీట్ చట్నీతో చాలా బాగుంటుందండి. పిల్లలు ఎంతగానో ఇష్టపడతారు. B12 vitamin, fibre ఎంతో బాగుంటుందండి. సూపర్గా ఉంటుంది.